Friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం. పొట్టోడా.
సో ఇంకా మార్నింగ్ లేవంగానే మా వాడితో ఆటలు అయితే అలా ఉంటాయి అన్నమాట. వాడు బయటకు వచ్చాడండి, ఇంకా వాడితో అలా ఆడుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఇంట్లో చెదలు ఉన్నాయని నాకు ఈ మధ్య తెలిసింది. ఎక్కడ చూసినా చెదల పురుగులు ఉన్నాయన్నమాట. అంటే అవి చాలా డేంజరే, ఇల్లంతా చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి. అది చెదవ కాదో కూడా నాకు ఫస్ట్ అయితే తెలీదు. వీడియో రికార్డ్ చేసిన మా హస్బెండ్ చూసిన తర్వాత అది చెద అని చెప్పారనమాట. అలానే ఈ ఉయ్యాల ఉంది కదా, ఈ ఉయ్యాలకు కూడా రెండు మూడు చోట్ల చెద అయితే పట్టేసింది. అవైతే తీసి పడేసామన్నమాట. చెదలు ఉండడం వల్ల ఏంటంటే బట్టలు కానీ సామాన్లు కానీ అన్నీ పాడైపోతాయి, ఆ పురుగు మొత్తం తినేస్తుంది అనమాట. కాబట్టి ఇంకా కబోర్డ్స్ వరకు స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్తగా మెయింటెనెన్స్ అయితే చేసుకుంటున్నాము. అండ్ ఊరు నుండి రాగానే నా హడావిడి అయితే ఇలా ఉంటుంది. మొత్తం బ్యాగ్ అంతా ఎక్కడ అక్కడ అన్నీ తీసేసి సర్దేస్తాను అనమాట, ఒక్కటి కూడా పెట్టుకోను.
ఫస్ట్
ఫస్ట్ బ్యాగ్ సర్దేసి తర్వాత ఇంట్లో పనులు అయితే కూడా క్లియర్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఇంకా వన్ వచ్చిన వన్ టూ డేస్లో ఇంటి పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా తర్వాత మిషన్ పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో నేను కమ్మింగ్ వీడియోస్లో కొన్ని కొన్ని కంటెంట్స్ అయితే అనుకుంటున్నాను. ప్రెగ్నెన్సీలో నేను ఇంటి పనులు చేస్తూ ఎక్సర్సైజులు చేసుకునేదాన్ని అనమాట. సో అవి షేర్ చేయాలనుకుంటున్నాను. బట్ ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదు కాబట్టి అది మేబీ అంతగా వెళ్ళకపోవచ్చు. బట్ పర్వాలేదు, కొంతమంది చూసే వాళ్ళకైనా హెల్ప్ అవుతుంది. నేను నా ప్రెగ్నెన్సీ వీడియో షేర్ చేసేటప్పుడు కొంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్సే నాకు కాస్త కనెక్ట్ అయ్యారనమాట. కాబట్టి అలా ఎవరైనా కనెక్ట్ అయితే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి నేను చేసే ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. అలానే ఇంత చిన్న పిల్లలతో నేను టైలరింగ్ ఎందుకు చేస్తున్నాను అనే విషయాన్ని కూడా నేను డెఫినెట్గా కమింగ్ వీడియోస్లో అయితే వ్లాగ్స్లో అయితే నేను షేర్ చేస్తాను. మీకు ఆ వీడియోస్ అన్నీ రావాలి అనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే ఒక చిన్న లైక్ ఇంకొంతమందికి నా వీడియోని పో బూస్టప్ చేస్తుంది అనమాట. కాబట్టి వీడియోని లైక్ చేసి చూడడానికి అయితే ట్రై చేయండి. అలానే టైలరింగ్ చిన్న చిన్న వీడియోస్ కూడా చేస్తూ పెడుతూ ఉంటాను, అంటే షార్ట్స్ లాగైనా చేసి పెడతాను. ప్రజెంట్ బాబు చిన్నవాడు కాబట్టి నాకు వాడితో తీయడం, వీడియోస్ రికార్డ్ చేయడం, స్టిచ్చింగ్ వీడియోస్ అయితే కుదరట్లేదు. కాబట్టి నేనైతే పెట్టలేకపోతున్నాను. డెఫినెట్గా బ్లౌజ్ నా మెథడ్లో ఎట్లా కట్ చేస్తాను, ఫ్రాక్స్ ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. బయట వాళ్ళవైతే నేనేమి షేర్ చేయను, నా వరకు మాత్రం నేను షేర్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా నా వీడియోను నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఇంకా మేము ఊరికైతే వచ్చేసాం కదా, పాపనైతే వదిలేసి వచ్చాము. ఇంకా ఆ సిచ్యువేషన్లో ఎంత పెయిన్ అంటే ఈ పనులు చేస్తున్నా కూడా తన వైపే మనసు లాగుతూ ఉంది. అసలు ఏం పని చేసినా తనుంటే బాగుండు, తనుంటే బాగుండు, ఇంకా అదే ఫీలింగ్ అనమాట. ఎందుకంటే తన్ని చిన్నప్పటి నుండి తను ఫైవ్ ఇయర్స్ వరకు నా దగ్గరే ఉండి సడన్గా ఒక వన్ మంతే కావచ్చు.
సో ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుంది.
ఇక్కడైతే నా ఎమోషన్ని నేను డైరెక్ట్గా షేర్ చేసుకుంటున్నాను చూడండి.
ఇంక ఇప్పుడైతే ఇంకా చాలా పని ఉంది. గట్టిగా చేస్తే మా ఇంట్లో పని అంతా ఒక వన్ డేలో అయిపోతుంది. సో హాఫ్ హాఫ్, ఎందుకంటే సామాన్లు కూడా కొన్ని అక్కడ కొనుక్కొని తెచ్చుకున్నాను కదా, అవన్నీ పెట్టడానికి కూడా క్లీన్ చేశాక పెట్టుకుందాము ఇప్పుడే ఎందుకు అన్నట్టు ఇంకా మనసు కనిపించి ఎక్కడక్కడ ఏం పెట్టాలో అన్నీ క్లీన్ చేసుకో చేసుకుంటున్నాను. అలానే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో పాప అయితే అక్కడే ఉండిపోయింది కదా, నా మనసు అంతా కూడా ఆమె వైపే ఉంది. ఎన్నిసార్లు కాల్ చేశానంటే ఎప్పుడు కూడా అన్నిసార్లు కాల్ చేయను. తనకి ఇప్పటికీ ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అయితే కాల్ చేసి ఉంటాను. నిన్న చాలా బతిమలాడాను, వచ్చే నాన్న వచ్చే అంటే ఇంకా తనైతే రాలేదు. కానీ ఇంకా ఇంకా తనైతే రాలేదు. ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. కానీ వచ్చిన తర్వాత కూడా తనే ఎక్కువ గుర్తొస్తుంది, ఎందుకంటే చాలా బాగా అలవాటు అయిపోయింది. నా డెలివరీ తర్వాత నేను తన్ని ఒక టెన్ డేస్ ఏమో, తను టెన్ డేస్ కూడా కాదు ఫైవ్ డేస్ ఏమో తనకి దూరంగా ఉన్నాను. అప్పుడు ఎంత బాధ అనిపించిందో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు నేను వైజాగ్లో ఉన్నాను, పాప విజయనగరంలో ఉంది. ఎక్కడో బాధగా అనిపించినా కాస్త మనసుకి సర్ది చెప్పుకునేదాన్ని అనమాట. సరేలే వచ్చిద్దిలే, వన్ అవరే కదా జర్నీ, ఏడిస్తే ఎవరైనా దింపేస్తారులే అని చెప్పి. కానీ ఇప్పుడు విజయనగరంలో వదిలేసి నెల్లూరుకి అయితే వచ్చేసాను. ఒకవేళ తను ఏడిస్తే ఏమైనా బెంగ పెట్టుకుంటుందేమో, ఈ టెన్షన్స్ ఎక్కువ. అది కాకుండా తను వదిలి నేను ఉండలేకపోతున్నాను. వీడు కూడా అక్క అక్క అని పిలుచుకుంటా ఇంట్లో తిరుగుతూ ఉంటారు. నాకు చిన్న చిన్నగా పని కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఏదైనా అందించమంటే అందిస్తుంది. ఇదంతా నాకు తనతో అలవాటు అయిపోయిందనమాట. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మేబీ వచ్చేస్తుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక టెన్ డేస్ కన్నా ఎక్కువ ఉండదు, ఎందుకంటే అలవాటు లేదు కదా. ఈ టెన్ డేస్లో నాకు మిగతా వ్లాగ్స్ కూడా ఉన్నాయి. డైలీ పెట్టినా సరే ఇది టెన్త్ వ్లాగ్ అవుతుంది. సో అలా అయినా సరే ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి పాప వచ్చేస్తుందేమో. వీడైతే చాలా బాగా ఆడుకున్నాడు. ఇంకా నేను పని చేసుకుంటా ఉన్నాను, వీడు ఆడుతూ ఉన్నాడు అనమాట. కానీ పాప ఉంటే ఈ టైంలో తన బొమ్మలు అవి పెట్టి ఆడిపించడం అలా చేస్తూ ఉంటుంది. వీడికి ఏంటంటే ఒక్కడే అయిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. ఇల్లంతా ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు హడావిడిగా, కానీ ఒక్కడే అయిపోయాడు కదా పాపం, కాస్త డల్ అయ్యాడు. దట్టు జలుబు కూడా వాడికి వాటర్ చేంజ్ అవ్వడం వల్ల జలుబు కూడా వచ్చేసింది, బాగా ముక్కు కారుతూ ఉందన్నమాట. సో వ్లాగ్ అయితే మ్యాక్సిమం ఫుల్ డే అయితే కంటిన్యూ చేస్తాను, చూడండి. అక్కేది అక్క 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 పప్పిడు.
సో ఇంకా నేను వన్ మంత్లో టెన్ డేస్లో అయితే వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ పాప గట్టిగానే ఉందండి, వన్ మంత్ వరకు కూడా ఉండిపోయింది. కాకపోతే నేను వీడియోస్ చేయలేకపోయాను కాబట్టి మీకు ఈ వీడియోస్ లేట్గా వస్తున్నాయి. అండ్ మా బుజ్జిగాడికి నేను చేసిన ఫుడ్ అనమాట. వాడికి పప్పు అన్నం అంటే చాలా ఇష్టం. ఇలా ఎప్పుడైనా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఉత్త పప్పు చేసి పెడతానమాట. కాస్త నెయ్యి ఎక్కువ వేసి పెడతాను, వాడు చాలా చాలా ఇష్టంగా తింటాడు. వీక్లీ టూ టైమ్స్ అయినా అది, అంటే నార్మల్గా కంపేరింగ్ టు మిగతా చేసే కన్నా ఈ ఫుడ్ చేసి పెట్టినప్పుడు మాత్రం భలే ఇష్టంగా తింటాడు. మనకి పిల్లలు ఏది ఇష్టపడుతున్నారు అనేది తెలుసుకొని ఆ ఫుడ్ ఇవ్వడానికి అయితే ప్రిఫర్ చేయాలి. అండ్ నాకు రెగ్యులర్గా ఒక కామెంట్ అయితే వస్తుంది, ప్లీజ్ చెప్పరా first delivery stitches total recovery ఎన్ని డేస్కే అయింది, ప్లీజ్ చెప్పండి అని చెప్పేసి. ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను, ఎందుకంటే మనకి ఎంతో కొంత అవగాహన ఉంటుంది, అంటే తెలిసే ఉంటుంది అన్న ఉద్దేశంతోనే కదా వాళ్ళు అడుగుతారు. కాబట్టి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నాకైతే pregnancy, first pregnancy, second pregnancy చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ప్రెగ్నెన్సీ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి, అలానే ఆఫ్టర్ డెలివరీ డిఫరెంట్ కూడా ఉంది. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, కూడా దొరికేస్తుంది.
మీకు ఆన్సర్
యాక్చువల్గా ప్రతి పర్సన్ బాడీ అనేది ఒకలా ఉండదు, ప్రతి ఒక్కరికి ఒకలా ఉండదు. వాళ్ళ శరీరతత్వం బట్టి ఆ stitches pains కానీ ఆ stitches మానడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ నాకైతే ఫస్ట్ పాప టైంలో అయితే నేను గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది. తనకైతే టోటల్గా నేను మళ్ళీ పెయిన్స్ అది లేకుండా రికవరీ అయింది అయితే త్రీ మంత్స్కి. బాగా చాలా సఫర్ అయ్యాను ఆ అమ్మాయి టైం, పాప టైంలో. కాబట్టి త్రీ మంత్స్కి అయితే పూర్తిగా రికవరీ అయిపోయాను. stitches pains అన్నీ తగ్గిపోయినాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేది ఏంటంటే వాళ్ళు పెద్దగా మనకి మెడికేషన్ ఎక్కువ ఇవ్వరు. సో అది ఒకందుకు మంచిదే, బట్ ఇవ్వకపోవడం వల్ల మనం పెయిన్స్ ఫేస్ చేస్తా చాలా ఇబ్బంది పడతామన్నమాట, ఆ పెయిన్స్ తట్టుకోలేక. కాబట్టి నాకు మెడిసిన్స్ అయితే పెద్దగా ఇవ్వక ఆ పెయిన్స్ అయితే నాకు త్రీ మంత్స్ వరకు నేను రికవరీ అవడానికి టైం పట్టింది. కానీ బాబు టైంలో నేను అయింది ప్రైవేట్ హాస్పిటల్లో, ఆల్రెడీ మీకు తెలుసు వాత్సల్యలో డెలివరీ అయ్యానని. సో ఆ హాస్పిటల్లో డెలివరీ అయినప్పుడు మేడం అయితే మంచి మెడికేషన్ ఇచ్చారు. అంటే ఎలాగో మనకి టూ డేస్ త్రీ డేస్ వరకు పాలు పడవు కాబట్టి ఈలోపు మంచి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. అలానే పాలు పడడానికి ఒక పౌడర్ అయితే ఇచ్చారు. అలానే బ్లడ్ లాస్ అయ్యానని చెప్పి బ్లడ్ కూడా ఒక ప్యాకెట్ అయితే ఎక్కించారనమాట.
అక్కేది ఏది? అక్కేది రుద్దు రేయ్ రేయ్ కన్యా, రేయ్ కన్యా, అక్కేది అక్క, అక్కేది అక్క, అక్క పిలు, అక్క దా బెగొచ్చి పిలు, అక్క గుండు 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 గుండు.
సో బ్లడ్ కూడా ఎక్కించారు. ఇంకా డిఫరెంట్ ఉంటుంది కదా అక్కడ డెలివరీ, ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీస్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి నాకు ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ అయిందైతే ఒక వన్ మంత్లో నేను పూర్తిగా రికవరీ అయిపోయాను, నార్మల్గా అయిపోయాను అనమాట. అంటే stitches pains కానీ ఇవన్నీ తగ్గిపోయినాయి. సో డిఫరెన్స్ అయితే ఉంటుంది డెఫినెట్గా ప్రైవేట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి. అమౌంట్ గురించి ఆలోచించకుండా హ్యాపీగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి నార్మల్ డెలివరీస్ చేసే హాస్పిటల్కి వెళ్ళి చేయించేసుకోవచ్చు. సో అలా ఉంటుంది. ఇంకా ఆపరేషన్ అయితే మనకు తెలీదు, నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ వరకు టైం పట్టచ్చు. ఎందుకంటే స్టమక్ మీద stitches ఉంటాయి కదా, బయట అంతా మానిపోతాయి కానీ లోపలైతే మానవు. నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్న stitches కూడా నాకు విత్ ఇన్ వన్ మంత్లోనే మాడిపోయినాయి. వన్ మంత్ వరకు చాలా బాధపడ్డాను ఆ పెయిన్స్ భరించలేక. ఆఫ్టర్ వన్ మంత్ కాస్త రికవరీ అయిపోయాను. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్కి పూర్తిగా రికవరీ అయిపోయాను అనమాట. ఏదైనా మన బాడీ హీట్ ఉంటే తొందరగా రికవరీ అయిపోతాము. అంటే పెయిన్స్ అనేవి ఎప్పటి వరకు ఉంటాయి, ఆ stitches ఊడిపోయి అవి మానే వరకు కూడా పెయిన్స్ అయితే ఉంటాయి.
stitches మానిపోయి ఊడిపోయిన తర్వాత మనకి పెయిన్స్ ఏమీ ఉండవు. ఎందుకంటే నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళకి బయట stitches మాత్రమే ఉంటాయి. అదే సిజేరియన్ అయిన వాళ్ళకి లోపల stitches కూడా ఉంటాయి కాబట్టి సిజేరియన్కి కాస్త ఎక్కువ రికవరీ టైం పడుతుంది నార్మల్ డెలివరీతో కంపేర్ చేస్తే. సో ఇదన్నమాట. అయితే సెకండ్ డెలివరీకి మాత్రం నాకు వన్ మంత్లో రికవరీ అయిపోయాను. ఫస్ట్ డెలివరీకి మాత్రం త్రీ మంత్స్ అయితే టైం పట్టింది. అది బాడీని బట్టి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మంచి ఫుడ్ అయితే తీసుకోండి, డెఫినెట్గా తొందరగానే రికవరీ అయిపోతారు. మనం తీసుకునే ఫుడ్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది మన రికవరీ అనేది. సో ఏమీ టెన్షన్ పడకండి, కాస్త టైం పట్టినా డెఫినెట్గా మంచిగా రికవరీ అయిపోతారు. మీరు టూ త్రీ వీడియోస్కి అయితే కామెంట్ చేశారు కాబట్టి ఈ వీడియోలో అయితే నేను ఒక ఆన్సర్ లాగా ఉంటుంది అని చెప్పేసి మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అవుతుంది అని చెప్పి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తే కింద కామెంట్ అయితే చేయండి. సో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేసాను నేనే వెళ్ళి. ఇంకా మా వారితో పెట్టుకుంటే కుదరదనమాట. ఆయన వచ్చిన తర్వాత వెళ్ళే ముందు హడావిడి, వచ్చిన తర్వాత కూడా హడావిడి పనుల్లో అయితే ఉంటారు. ఆయన అయితే అసలు ఇబ్బంది పెట్టను. నేను బాబుని ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళి వెజిటేబుల్స్ కానీ నాకు ఏవి కావాలంటే అవి తెచ్చుకుంటాను. అండ్ మీరు ఈ వీడియోలో చూసింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ వర్క్ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ చేసే ఉన్నాను. అన్ని వీడియోస్ తీసే ఓపిక లేక కొన్ని మాత్రమే వీడియో క్లిప్పింగ్స్ అయితే తీస్తూ ఉంటాను. సో ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చేసాను కదా, ఇంకా వెంట వెంటనే సర్దేసుకుంటున్నాను ఎక్కడో అక్కడ. మళ్ళీ ఆ వెజిటేబుల్స్ అక్కడే పెట్టానంటే అవి సర్దడానికి ఇంకొక రోజు పడుతుందా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నాకు కుదరదు. ఇంకా వెంటనే అయిపోతే ఇంకా పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎప్పుడు మ్యాక్సిమం ఇలానే ఎప్పటికప్పుడు చేసేసుకుంటూ ఉంటాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.